దేశ ప్రజలందరికీ సమన్యాయం, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వంలో సతీష్ పాల్ రాజ్ ఇంజనీరింగ్ కళాశాలలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో రోటరీ గవర్నర్ పాల్గొని మాజీ ఎమ్మెల్యే సతీష్ పాల్ రాజ్ విగ్రహానికి పూలమాల వేసి రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. రోటరీ గవర్నర్ విజిట్ సందర్భంగా ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలో కళాశాల విద్యార్థులు పాల్గొని రక్తదానం చేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు భద్రాచలం రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో ముఖ్యంగా గత 6 నెలల నుంచి నూతనంగా ఎన్నికైనటువంటి పాల్రాజ్ ఇంజనీరింగ్ కాలేజ్ చైర్మన్, మా rotary club president Varalakshmi madam గారు, అదేవిధంగా secretary Balu Mahendra, Roopa school director, అదేవిధంగా ప్రసన్న కుమార్, వీళ్ళ ముగ్గురు ఆధ్వర్యంలో నూతనంగా ఎన్నుకున్న ఆధ్వర్యంలో మా రోటరీ సభ్యులందరి సహసహకారాలతో ఈ 6 నెలల్లోనే బ్రహ్మాండమైన కార్యక్రమాలు చేయడం జరిగింది. ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతంలో ఒక మహిళా ప్రెసిడెంట్గా మహిళలకు మరి క్యాన్సర్ అవేర్నెస్ ప్రోగ్రాము స్కానింగ్ మరి మనకు తెలుసు, మన ఎన్టీఆర్ ట్రస్ట్ బసవతారకం వాళ్ళతో కోఆర్డినేట్ అయ్యి దాదాపు మేము 200 మంది అనుకుంటే 275 మంది రావడం జరిగింది. ఉదయం నుంచి 9:30 దాకా స్కానింగ్ సెంటర్ చేయడం జరిగింది. వారికి మన ప్రీతం మేడం గారు అని చెప్పేసి సిఆర్పిఎస్ మేడం గారు కూడా మాకు సహసహకారం అందించడం, అదేవిధంగా సార్ చెప్పినట్టు కోటి మొక్కలు రోటరీ క్లబ్ అన్నట్టుగా మేము కూడా మరి మింట్రీ వాళ్ళతో సహసహకారంతో చాలా మరి మొక్కల ప్లాంటేషన్ కూడా చేయడం జరిగింది. అదేవిధంగా చాలా కార్యక్రమాలు స్కూళ్ళకి కానీ వాటికి కానీ చాలా చేసాం. ఇంకా ముందు ముందు కూడా ఈ ఇయర్లో 37 సంవత్సరాల నుంచి రోటరీ క్లబ్ అసలు ఎలాంటి వన్న తగ్గకుండా చేశారు. ఈ సంవత్సరం కూడా అలాగే చేసుకుంటూ వెళ్తున్నాం. అదేవిధంగా మాకు అసిస్టెంట్ గవర్నర్ మహాలక్ష్మి మేడం గారు వీళ్ళందరూ కలిసి బ్రహ్మాండమైన ప్రోగ్రాం. ఈరోజు అఫీషియల్ విజిట్ రోటరీ క్లబ్ 3150 మరి ఈ సంవత్సరం 25-26 సంవత్సరం గవర్నర్ రాంప్రసాద్ గారు ఈరోజు మాకు అఫీషియల్ విజిటింగ్గా రావడం జరిగింది. వారు వచ్చే సందర్భంగా మేము ఒక వినూత్నంగా ఒక మంచి కార్యక్రమం చేద్దామని చేసాం. ఈ పాలరాజ్ ఇంజనీరింగ్ కాలేజీలో స్టూడెంట్స్ మా రోటరీ సభ్యులు అందరూ కలిసి దాదాపుగా 40 నుంచి 50 మంది మన గవర్నమెంట్ హాస్పిటల్కి ఏరియా హాస్పిటల్ సూపరింటెండెంట్ రామకృష్ణ గారి ఆధ్వర్యంలో మరి ఈ ప్రోగ్రామ్కి ఆయనే చైర్మన్గా ఉన్నారు. మరి ఈ మధ్యలో చాలా తక్కువగా బ్లడ్ అవుతుంది ఏజెన్సీ ప్రాంతంలో కాబట్టి ఆయన అడగంగానే ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఇలాంటి బృహత్తర కార్యక్రమం మా గవర్నర్ గారి చేతుల మీదుగా ప్రారంభించి చేయటం అనేది చాలా సంతోషకరంగా ఉంది. తప్పకుండా ఈ రోటరీ క్లబ్కి ఈ భద్రాచలంలో అనేక ఈ ఏజెన్సీ ప్రాంతాల్లో అనేక కార్యక్రమాలు ముందు ఉండి మా రోటరీ క్లబ్ పూర్వ అధ్యక్షులు రోటరీ మెంబర్ సహసహకారాలతో ముందు ముందు మరిన్ని కార్యక్రమాలు చేద్దామని కోరుకుంటూ మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ప్రజలందరికీ నమస్కారం. నా పేరు Balu Mahendra, Rotary Club of Bhadrachalam సెక్రటరీని. ఇవాళ మా రోటరీ ఇయర్లో main program district governors visit. So ఆ విజిట్ టైంలో మేము సార్కి ప్రయారిటీ ఈవెంట్స్లో organ donation, with my buddy, ఈ టూ మెయిన్ ప్రోగ్రామ్స్లో ఒక పార్ట్ అయినట్టు బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఈరోజు సార్ విజిట్ చేస్తున్నారని చెప్పి ఇక్కడ ఒకటి కండక్ట్ చేశాము. అలాగే ఆల్రెడీ క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాంప్ ఒకటి కండక్ట్ చేసాం మేము. ఈ 4 నెలల్లో చాలా సహాయ కార్యక్రమాలు ఆల్రెడీ మేము భద్రాచలం డివిజన్ మొత్తంలో మా క్లబ్ తరపున నిర్వహించడం జరిగింది. అలాగే రానున్న 7-8 నెలల్లో మెడికల్కి సంబంధించిన మరిన్ని కార్యక్రమాలు, అందరికీ ఉపయోగపడే మరిన్ని కార్యక్రమాలు చేస్తామని అందరికీ తెలియజేస్తున్నాం.
పర్యావరణ పరిరక్షణలో భాగంగా గవర్నర్చే మొక్కలు నాటించారు. ఈ సందర్భంగా గవర్నర్ మాట్లాడుతూ భద్రాచలం రోటరీ క్లబ్ ప్రజలకు చేస్తున్న సేవలను కొనియాడారు. రోటరీ క్లబ్ మరిన్ని సేవలు చేయాలని కోరుతూ ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్లు, సిబ్బంది మరియు రోటరీ క్లబ్ అధ్యక్షులు, కార్యదర్శ, కోశాధికారితో పాటు సభ్యులు పాల్గొన్నారు.
భద్రాచలం TV3 వీక్షకులకి మరియు భద్రాచలం పట్టణ పుర ప్రముఖులకు అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ రాంప్రసాద్. నేను రోటరీ ఇంటర్నేషనల్ డిస్ట్రిక్ట్ 3150కి గవర్నర్గా ఎన్నుకోబడ్డాను. ఈ సంవత్సరం 2025-26 గాను Rotary Club of Bhadrachalam under the presidentship of Varalakshmi and also secretary Balu వీరి ఆధ్వర్యంలో అసిస్టెంట్ గవర్నర్ వరమహాలక్ష్మి ఆధ్వర్యంలో ప్రోత్సాహంతో రోటరీ క్లబ్ ఆఫ్ భద్రాచలం వారు ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. ఆ కార్యక్రమంలో ముఖ్యంగా మీ అండ్ my బడ్డీ అంటే నేను నా స్నేహితుడు, అది నేను నా చెట్టు అని ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క చెట్టుని, ఒక చెట్టుని వాళ్ళకి ఇష్టమైన చెట్టుని ఎంచుకొని ఆ చెట్టుని నాటి దాని బాగోగులు చూసుకుంటూ దాన్ని పెద్దదిగా చేస్తే మనకు పర్యావరణానికి ఎంతో మేలు చేస్తుందని ఆశిస్తూ ఈ సంవత్సరం ఈ కార్యక్రమాన్ని దాదాపు కోటి చెట్లు నాటాలనే ఒక ప్రణాళికతో ముందుకొచ్చాం. అందుకు రీసెంట్గా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో డ్రోన్ ద్వారా దాదాపు 60,000 సీడ్ బాల్స్ని డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అలాగే మన భువనగిరి క్లబ్ వాళ్ళ ఆధ్వర్యంలో దాదాపు 60,000 చెట్లు నాటారు. అలాగే ప్రతి డిస్టిక్లో ఉన్నటువంటి నర్సాపేటలో కానివ్వండి, పిడుగురాళ్ళలో కానివ్వండి, హైదరాబాద్లో కానివ్వండి ఉన్నటువంటి మా 105 క్లబ్బుల వారు ఈ పర్యావరణం కోసం ప్రతి ఒక్కరూ చెట్లు నాటుతున్నారు. అలాగే నేను మీ అందరినీ కూడా మీ ఇంట్లో ఒక బిడ్డలాగా ఒక చెట్టును నాటి ప్రతి ఒక్కరూ నేను నా స్నేహితుడని ఒక నినాదంతో ఒక చెట్టు నాటితే మనకు ఈ పర్యావరణంలో వచ్చేటువంటి విపత్కర పరిస్థితుల నుంచి మనం తప్పించుకోవచ్చు అని కోరుకుంటున్నాను. ఈరోజు నేను భద్రాచలం డిస్ట్రిక్ట్ గవర్నర్ అఫీషియల్ విజిట్ గాని ఇక్కడికి వచ్చాను. ఈ అఫీషియల్ విజిట్లో ఈరోజు మొట్టమొదటిగా రక్తదాన శిబిరాన్ని మా ప్రెసిడెంట్ గారు నిర్వహిస్తున్నారు. దానికి దాదాపుగా ఆల్రెడీ 40-50 మంది విద్యార్థులు వచ్చి స్వచ్ఛందంగా రక్తదానం చేశారు. ఇవే కాకుండా మేము 9 నుంచి 14 సంవత్సరాలు ఉన్నటువంటి అమ్మాయిలకి సర్వైకల్ క్యాన్సర్ నివారణ కోసం వ్యాక్సినేషన్ చేయాలనుకుని దృఢ నిశ్చయంతో ఉన్నాము. అలాగే బ్లడ్ అండ్ ఆర్గాన్ డొనేషన్ కూడా పెద్ద ఎత్తున చేపట్టాలనే ఒక సంకల్పంతో ఉన్నాము. వీటిలన్నింటిని కూడా మా పూర్వ గవర్నర్ డాక్టర్ రవి వడ్లమాని గారి ఆధ్వర్యంలో ఈ మూడు కార్యక్రమాలు జయప్రదంగా జరుగుతాయని అని ఆశిస్తున్నాను. అలాగే మీకు మన రోటరీ ఎక్కడో పుట్టింది, 120 సంవత్సరాల ముందర పుట్టి ఈరోజు ఒకప్పట్లో రవి అస్తమించని సామ్రాజ్యం అంటే బ్రిటిష్ వారి సామ్రాజ్యం అన్నారు. కానీ ఈరోజు దాదాపుగా ప్రపంచం మొత్తం మీద అన్ని దేశాల్లోనూ ఈ రోటరీ ఇంటర్నేషనల్ వ్యాపించి ఉన్నది. ప్రతిరోజు ప్రతి తెల్లవారిది ఇంకొక దేశంలో, సాయంకాలం ఇంకొక దేశంలో, మధ్యాహ్నం అని ఒక తేడా లేకుండా ప్రతిరోజు ఒక ప్రజలకు ఉపయోగపడే ఒక బృహత్తర కార్యక్రమాన్ని మా రొటేరియన్స్ ఎక్కడో ఒక దగ్గర జరుపుతూనే ఉంటారు. ఇటువంటి మంచి సంస్థలో, ఎందుకంటే ఈ సంస్థ చేసినటువంటి ఒక గొప్ప వరం ఏంటంటే, ఒక గొప్ప కార్యక్రమం ఏంటంటే, ప్రతి అక్కకి, ప్రతి చెల్లికి, ప్రతి అమ్మకి వీళ్ళు ఒక హోప్ క్రియేట్ చేశారు. ఆ హోప్ ఏంటంటే, మీకు పుట్టబోయే బిడ్డలందరూ కూడా, మీకు పుట్టే బిడ్డలందరూ, మీకు పుట్టిన బిడ్డలు అందరికి కూడా పోలియో రాదు, రానివ్వమనే ఒక నినాదంతో ప్రపంచంలో ఈరోజు పాకిస్తాన్ అండ్ ఆఫ్ఘనిస్తాన్ తప్ప మిగతా అన్ని దేశాల్లో పుట్టే బిడ్డలు ఈ పోలియో మహమ్మారి నుంచి తప్పించుకునేందుకు కానీ ఎండ్ పోలియో అనే ఒక నినాదంతో వీళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి చేస్తాం, మేము ఎన్నో సంవత్సరాల నుంచి చేస్తున్నటువంటి కార్యక్రమం దిగ్విజయంగా జరిగి అప్రతిహాతంగా లాస్ట్ 17 సంవత్సరాల నుంచి కూడా మాకు స్టార్ రేటింగ్ ఇచ్చినటువంటి ఎన్జిఓ నావిగేటర్ అనే ఒక సంస్థ మాకు 4 స్టార్ రేటింగ్ ఇస్తున్నది. ఇలాగా ఒక ఎన్జిఓకి రావడం ఒక్క రోటరీ ఇంటర్నేషనల్కి మాత్రమే సాధ్యపడింది. అలాగే ఎన్నెన్నో కార్యక్రమాలు ప్రజలకు ఉపయోగపడే, సంఘంలో ఉపయోగపడే ఎన్నో కార్యక్రమాలు ఈ రోటరీ క్లబ్ ఆఫ్ భద్రాచలం అని కానీ రోటరీ క్లబ్ ఇంటర్నేషనల్ సంస్థ కానీ చేస్తున్నది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి భద్రాచల పట్టణం, నెక్స్ట్ చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో ఉన్నటువంటి చదువుకున్న వారు కానీ, ఎవరైనా వేరెవరు సహాయపడాలన్నా కానీ ఈ సంస్థలో చేరి వారు కూడా మాతో భాగస్వాములు అవుతారని, మనం కూడా మన సంఘంలో, మన సొసైటీలో మన మంచి పనులు చేసే కార్యక్రమాలు చేపడదామని, అందరూ చేపడతారని ఆశిస్తూ నాకు ఇటువంటి అవకాశం ఇచ్చినటువంటి మా president, secretary of Bhadrachalam Rotary Club members అందరికీ, అలాగే మా అసిస్టెంట్ గవర్నర్కి, అందరికీ, మీడియాకి, ప్రెస్ మీడియాకి, ప్రింటెడ్ మీడియాకి, డిజిటల్ మీడియాకి అందరికి కూడా ధన్యవాదాలు చెప్తూ నమస్కారం, సెలవు తీసుకుంటాం.
ఇక్కడ చూడండి సార్, కొంచెం దగ్గర.
అందరికీ నమస్తే అండి. నా పేరు వరలక్ష్మి, రోటరీ క్లబ్ ఆఫ్ భద్రాచలం ప్రెసిడెంట్ని, డాక్టర్ పాలరాజు ఇంజనీరింగ్ కాలేజ్ చైర్పర్సన్ని. ఈరోజు భద్రాచలం విజిట్కి మా రోటరీ క్లబ్ తరపున డీజీ గారు విజిట్ చేయడం, అది మా కాలేజీలకు వచ్చి ఇక్కడ బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టుకోవటం చాలా సంతోషంగా ఉంది. మా నాన్నగారు పాలరాజు గారు కూడా 10 సంవత్సరాల క్రితం ఇదే రోటరీకి ప్రెసిడెంట్గా చేశారు. ఆయన స్ఫూర్తితోనే నేను ఈ రోటరీ క్లబ్ మెంబర్గా జాయిన్ అయ్యి చాలా తొందరగా 4 సంవత్సరాలకి నేను ప్రెసిడెంట్ అయ్యి బాధ్యతలు తీసుకున్నాను. ఇది కేశవ్ గారు కానీ, మన మేడం గారు కానీ, రవీణ కానీ వాళ్ళ సపోర్ట్తోనే నేను ముందు తీసుకెళ్తున్నాను. నాకేం తెలియకపోయినా కానీ దాన్ని అందరూ కలిసి మెంబర్స్ అందరూ నాకు ఒక సపోర్ట్ చేసి ఇక దీన్ని చాలా ఇప్పటివరకే 7-8 కార్యక్రమాలు చేసిన అన్నీ చాలా బాగా జరిగినాయి. ఇంక 7 నెలల్లో కూడా ఇంకొన్ని వినూత్న కార్యక్రమాలు మా కాలేజ్ తరపున కానీ రోటరీ తరపున కానీ చేస్తానని చెప్తున్నానండి.